హాయ్ అండి అందరికీ, welcome to Shiva series day four. శివుణ్ణి నటరాజుడు అని ఎందుకు అంటారు తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేయండి.
ఆ, తెలుసండి. నటరాజుడు అనగా నాట్యమూర్తి. శివుడు తాండవం చేస్తాడు. అది ఆడడమే కాదు, అది సృష్టి, స్థితి, లయం మూడు దశల్లో నాట్యం చేస్తారు. పురాణాల్లో బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు రక్షిస్తాడు, కానీ శివుడు తాండవంతో బోధిస్తాడు. జీవితం ఒక నాటకం అనే నిజం నటరాజుని రూపంలో చూపిస్తారు. ఒక చేతిలో అగ్ని అంతం, మరో చేతిలో డమరుకం శబ్దం ద్వారా సృష్టి. నాట్యం ముద్రలో శాంతి సూచన, కాళ్ల కింద అజ్ఞానం రూపమైన అసురుడు. అంటే శివుడు అజ్ఞానాన్ని నాశనం చేస్తాడు. జీవితం కూడా ఒక స్టేజ్, అందులో విజయాలు అపజయాలు అన్నీ తాత్కాలికమే. జీవితం నాటకం అనే దాన్ని అర్థం చేసుకుంటే మనం భయాన్ని ఓడించగలం. అంటే శివతాండవం అంటే జీవితంపై నడిపే ధైర్యం. ఈరోజు ఈ మాట గుర్తుపెట్టుకోండి, నటరాజుని చూడటం అంటే నీ జీవితాన్ని నాట్యంగా అంగీకరించడం. కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.